హలో అండి, I'm Doctor Anu, Ayurveda and family coach. ఈరోజు మనం ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. అసలు మనకి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఎన్ని రకాలు ఉన్నాయి? సో ఎస్టీడీ అనగానే అందరూ హెచ్ఐవినే అనుకుంటారు. లేదండి, ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అనేవి ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ని మనం తెలుసుకోవడానికి ఏ టెస్టులు చేయించుకోవాలి, అసలు వీటికి క్యూర్ ఉందా లేదా, వీటిని మనం ఎలా చేసుకోవాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి చాలామందికి చాలా చాలా రకాల డౌట్స్ అనేవి ఉన్నాయి. సో అయితే ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, అరస్ అసురక్షితమైన లైంగిక సంపర్కం ద్వారా వచ్చే జబ్బులు అని అర్థము. అయితే వీటిలో మనం ఫస్ట్గా మనకి ఫస్ట్ ప్లేస్లో ఉన్న డిసీజు ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్లో హెచ్ఐవి, ఇది ఒకటి. మరి ఇంకా ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఏమున్నాయి, ఎస్టీడీ డిసీజెస్లో ఏమున్నాయి అని మనం మాట్లాడుకుంటే herpes, syphilis, gonorrhoea, toxoplasma I G G, toxoplasma I G M, C M V, ఇది కూడా ఐజీజీ, ఐజీఎం, రుబెల్లా. సో ఇవన్నీ కూడా మనకి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ కిందకి వచ్చేవి. సో అయితే మరి వీటన్నిటినీ కొంతమంది ఏమడుగుతున్నారంటే హెర్పిస్ ఉంటే హెచ్ఐవి కూడా ఉంటు ఉన్నట్లేనా అని అడుగుతున్నారు. లేదండి, హెర్పిస్ వేరు, హెచ్ఐవి వేరు. బట్ హెర్పిస్ని కనుక మీరు కంట్రోల్ చేసుకొని వెంటనే డాక్టర్ని మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మెడిసిన్స్ తీసుకొని ఆ వైరస్ని మీరు ఇంకా మీరు కంట్రోల్ చేసుకుంటే మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ అది క్రానిక్ హెర్పిస్ కనుక అయిందనుకోండి, అప్పుడు మీకు ఇబ్బందులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. లైక్ that హెచ్ఐవికి ఉండే సిమ్టమ్స్ కూడా మీకు ఈ హెర్పీస్లో, క్రానిక్ హెర్పీస్లో ఉండే ఛాన్స్ అనేవి ఉన్నాయి. అసలు మరి హెర్పీస్ ఎన్ని రకాలని మనం మాట్లాడుకుంటే హెర్పీస్ అనేది టూ టైప్స్ ఉంటాయి మనకి. ఒకటి herpes one, herpes two. Herpes one వచ్చేసి మౌత్ హెర్పీస్ అంటారు దీన్ని, అంటే మనకి నోట్లో వచ్చే ఇన్ఫెక్షన్ అని అర్థం. అండ్ హెర్పీస్ టూ అని అంటే జెనిటల్ ఇన్ హెర్పీస్ అని అంటారు దీన్ని. అంటే మనకి జెనిటల్ పార్ట్స్లో ఇన్ఫెక్షన్ రావడం, దురద పెట్టడం, బాగా పుండ్లులాగా పడిపో అయిపోవడం, సో ఈ ఇబ్బందులన్నీ ఉంటాయి. ఇదొకటి. మరి ఈ గనేరియా అంటే ఏంటి అని మనం మాట్లాడుకుంటే, సో గనేరియా అంటే ఎక్కడైతే మీరు యూరిన్ పోస్తారో సో ఆ ప్లేస్ నుంచి మీకు చీమ్ కారడం, వైట్ స్వాబ్స్ రావడం, స్మెల్ రావడం, ఆ యూరిన్ ప్లేస్ అంతా పెయిన్ అనిపించడం, సో ఇవన్నీ ఉంటాయి. అదే కొంతమంది ఫీమేల్స్లో చూసుకుంటే బీభత్సకరమైన పొత్తి కడుపు నొప్పి ఉండడం అండ్ వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవడం, అమ్మాయిలకి ఐస్ రెడిష్గా అయిపోవడం మేల్ అండ్ ఫీమేల్లో, ఈ సిమ్టమ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాము. అండ్ టాక్సోప్లాజ్మా, సిఎంవి, రుబెల్లా వీటిల్లోనైతే ఎక్కువగా కాళ్ళు చేతులు నొప్పులు అనిపించడం, ఐస్ రెడిష్గా అయిపోవడం, హెపటైట్ ప్రాబ్లం ఉండడం అండ్ ఎక్కువ దూరం వాక్ చేయలేకపోవడం, వెంటనే టైర్డ్ అయిపోవడం, ఎక్కువగా లైక్ చికాగ్గా అనిపించడం, వీళ్ళకి తెలియకుండా ఒక్కోసారి కళ్ళు తిరిగి పడిపోవడం. సో ఇంకా చాలా రకాల ఒక్కొక్క పర్సన్ బాడీని బట్టి కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉండొచ్చు, కొన్ని కొన్ని ఉండకపోవచ్చు.
సో ఇవన్నీ కూడా ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్. అండ్ మనం ఫస్ట్ చెప్పుకున్న హెచ్ఐవిని చూసుకుంటే హ్యూమన్ ఇమ్యూనోడెఫిషియన్సీ వైరస్, ఇది వచ్చేసి మనిషి యొక్క ఇమ్యూనిటీని దెబ్బతీసే దెబ్బతీసేసి ఈ వైరస్ అనేది బ్లడ్లో ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయి చివరికి మనిషిని డెత్ వరకు తీసుకువెళ్తుంది అని అర్థం. సో అయితే మరి ఈ డిసీజెస్ అన్నీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు అంటే ఎస్, డెఫినెట్లీ మీరు ఖచ్చితంగా ప్రాపర్ గుడ్ గుడ్ న్యూట్రిషన్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు మీరు హెచ్ఐవి ట్రైడాట్ కానీ, ఎలీసా కానీ, క్లియా క్లియా మెథడ్ కానీ, వెస్ట్రన్ బ్లాట్ కానీ హెచ్ఐవికి చేయించుకోవచ్చు. అండ్ ఈ హెర్పీస్, సిఫిలిస్, గ gonorrhoea, H S V, toxoplasma, C M V, rubella వీటన్నిటికైతే మీరు టార్చ్ ప్రొఫైల్ టెస్ట్ ఇలాంటివి చేయించుకొని మీకు ఏ జబ్బు ఉందనేది మీరు తెలుసుకోవచ్చు ఇవి. సో అయితే వీటికి మరి ఎటువంటి శాంపిల్స్ కలెక్ట్ చేస్తారు అని చెప్పి మనం మాట్లాడుకుంటే ఆల్మోస్ట్ హెచ్ఐవి అండ్ టార్చెస్కి వచ్చేసి బ్లడ్ శాంపిల్ని కలెక్ట్ చేసుకుంటారు. బట్ ఒక కొన్ని సందర్భాల్లో రిపోర్ట్ అనేది అక్యురేట్గా రాకుండా కొంచెం కన్ఫ్యూజ్గా, డౌట్ఫుల్గా ఉంటూ ఉంటుంది. సో అటువంటి టైంలో వీళ్ళకి యూరిన్ ఎగ్జామినేషన్ కూడా చేయొచ్చు. అండ్ దాంతోపాటు లైక్ వాజినల్ ఫ్లూయిడ్స్ కానీ, స్పర్మ్ కానీ ఇవి కూడా తీసుకొని వీటి ద్వారా కూడా మనం టెస్ట్ని మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేయడానికి కొంత హెల్ప్ అవుతుంది. సో బ్లడ్లో మనకి కన్ఫర్మేషన్ కొంచెం డౌట్ఫుల్గా వచ్చినప్పుడు అప్పుడు ఈ శాంపిల్స్ని కూడా కలెక్ట్ చేసుకుంటారు. ఇదొకటి. అయితే మరి ఈ ఈ డిసీజెస్ ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చా అని అంటే ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వీటిని కంట్రోల్ చేసుకున్న తర్వాతనే మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళడం చాలా మంచిది. ఈ జబ్బుల నుంచుకొని మీరు కనుక పెళ్ళిళ్ళు చేసుకుంటే సో ఇవి వెంటనే వాళ్ళకి అంటుకుంటాయి. సో ఈ సుఖ వ్యాధులు అనేవి సైలెంట్ కిల్లర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు, సైలెంట్ కిల్లింగ్ డిసీజెస్ అని చెప్పుకోవచ్చు. మనిషికి తెలియకుండానే ఇంకొక మనిషికి సున్నితంగా చాలా ఈజీ వేలో అంటుకుంటాయి. సో అందుకని వీటిని కంట్రోల్ చేసుకోవడం మంచిది. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ వచ్చేసి ఇయర్లీ వన్స్ ఈ టెస్ట్లన్నీ చేయించుకోవడం మంచిది. ఎందుకు అంటే not only తప్పు చేస్తారని కాదు, ఇది బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల రావచ్చు, ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్, అన్ప్రొటెక్టెడ్ ఇంటర్కోర్సెస్ వల్ల రావచ్చు, అండ్ ఓరల్ సెక్స్ చేయడం వల్ల రావచ్చు, లేదు అంటే మీ పార్ట్నర్స్కి కనుక ఏమైనా ఎఫైర్స్ ఉంటే వాళ్ళ త్రూ మీకు రావచ్చు. సంథింగ్ ఏదైనా యాక్సిడెంట్స్ అలా జరిగినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఏమైనా నీడిల్స్ గుచ్చుకున్న, బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగిన ఆ టైంలో సో ఇలా కూడా రావచ్చు. సో అందుకని మనం ఏదైనా కూడా కీడెంచి మేలంచాలన్నట్టు మనము మన కోసం మనము ఏదన్నా ఉన్నా కూడా మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు కాబట్టి, కంట్రోల్ చేసుకోవచ్చు కాబట్టి yearly once each and every person ఈ టెస్టులు అనేది చేయించుకోవడం చాలా మంచిది. సో ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ గురించి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదు దీనికి ట్రీట్మెంట్ కావాలి అన్నా, ప్రాపర్ డైట్ కావాలి అన్నా స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. క్లినిక్ వచ్చేసి సనత్ నగర్ అండ్ కూకట్పల్లి ప్రగతి నగర్లో ఉండింది. సో ఎక్కడికి అవైలబుల్గా ఉన్న వాళ్ళు అక్కడికి బుక్ చేసుకోండి. Thank you.